యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్నటువంటి మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగం ఏమనగా, సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము చాలామందికి తెలియనటువంటి విషయాలు ఏంటంటే, సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము, అసత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము. సత్యము అంటే క్రీస్తు, అనగా క్రీస్తును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము. అంతేకాకుండా సత్యము అంటే లేఖనముల ప్రకారము జీవించటము సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము. దీన్ని తీమోతి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో పౌలు తీమోతికి ఇలా చెప్పుచున్నాడు. పాపభరితులై నానా విధములైన దురాశ వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్యం విషయమై అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో జొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరి చేరినవారు. వీరెవరట? పాపభరితులై నానా విధములైన దురాశ వలన నడిపింపబడినవారు. దురాశ వలన పాపము గర్భము ధరించి పాపం పాపము గర్భం ధరించి అది ఏమి కనదంటే మరణమును కనది. దురాశ వలన ఏమొస్తుందంటే మనిషికి నాశనం వస్తుంది. ఈ దురాశ వలన మనిషి ఎల్లప్పుడూ నడిపింపబడుచు నానా విధములుగా నడిపింపబడుతూ ఎల్లప్పుడూ నేర్చుకునుచున్నను. వాళ్ళు ఎల్లప్పుడూ నేర్చుకుంటుంటారు. దురాశ కలిగినటువంటి వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ నేర్చుకుంటున్నా కూడా అతనికి సత్యమును గుర్చినటువంటి అనుభవ జ్ఞానము రాదు. ఎప్పుడైతే తనలో ఉన్నటువంటి దురాశలు, శారీరక క్రియలు, ఆత్మ సం ఆత్మ సంబంధమైనటువంటి దేవుని వాక్యము చేత ఎప్పుడైతే ఆ శారీరపు క్రియలను శారీరపు కోరికలను చంపుకుంటే వాళ్ళు పాపభరితమైనటువంటి దురాశల నుంచి తొలగింపబడతారు. అప్పుడు వారికి సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం వస్తుంది. సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము కావాలంటే దురాశలను వదిలిపెట్టాలి, పాప జీవితాన్ని వదిలిపెట్టాలి, లోక సంబంధమైనటువంటి ఆ హైక విచారములను వదిలిపెట్టాలి. సత్యము విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని పొందలేని అంటే స్త్రీల యొక్క స్త్రీలను చూస్తున్న అవివేక స్త్రీల యొక్క ఇళ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరినవారు. చాలామంది అమాయకటువంటి స్త్రీల గురించి చెబుతున్నారు. వారికి సత్యం విషయమైన అనుభవ జ్ఞానము లేదు, వారు ఎప్పుడు పొందలేదు. వారి యొక్క ఇళ్లలోనికి వెళ్ళి వారిని చెనపట్టుకొని అనగా వారి యొక్క కానుకలు, వారు ఇచ్చేటువంటి ధనముతోటి మోసగించుతారని పౌలు చెప్పుచున్నాడు.
వీరిలో ఎన్నే ఎంబ్రే అనేవారు మోషేను ఎదిరించినట్లు వీరును చెడిన మనసు కలిగిన విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరించుతారు. ఈ ఎన్నే ఎంబ్రే అనేటువంటి వారు మోషేను ఎప్పుడూ ఎదిరించడం మనం చూస్తున్నాం. అంతేకాకుండా కొరహు కుటుంబం కూడా మోషేను ఎదిరించడం మనం చూస్తున్నాం. సౌలు కూడా దావీదును పలుమార్లు ఎదిరించడం చూస్తున్నాం. వారికి సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం ఉండి కూడా వారు భ్రష్టులైపోయారు. ఉదాహరణకి బిలాము సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం ఉంది, నానా విధములైనటువంటి ధనాపేక్ష దురాశ వలన అతను మళ్ళీ చెడిపోవటం జరుగుతుంది. ఆననీయ అననీయ సప్పీర్ అనేటువంటి వాళ్ళు సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం ఉంది, కాకపోతే వారిలో ఉన్నటువంటి దురాశలు కలిగి ఉన్నారు. అంతేకాకుండా దేమా అనే అనబడినటువంటి వ్యక్తి కూడా మళ్ళీ సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం ఉంది, కానీ లోక సంబంధమైన దురాశలు కలిగి పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అదే పౌలు చెబుతున్నాడు, ఎన్నే ఎంబ్రే అనేవారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడి చెడిన చెడిపోయిన చెడిన మనసు కలిగిన విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. చాలాసార్లు మనం సత్యం బోధిస్తే వారు ఎదిరించుతారు. ఎందుకు ఎదిరించుతారంటే వారికి సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం లేక వారు ఇంకా దేవుని వాక్యమును తినువారై ఉండగా ఇంకా వాళ్ళు పాలు త్రాగువారై ఉన్నారు. ఈ పాలు త్రాగేటువంటి వారికి సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము ఎన్ని రోజులు వారు లేఖనములు చదివినా, ఎన్ని రోజులు వాళ్ళు లేఖనాలు నేర్చుకున్నా, వారి జీవితం అంతా కూడా వారు ఇంకా కూడా సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం రాదు. వారు ఇంకా చిన్నపిల్లలాగానే ఉంటారు. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు ఇలా చెప్పుతున్నాడు, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చేయించుతున్నాడు. ఆయన మనుషులందరూ రక్షణ పొందాలని కోరుకుంటున్నాడు. ఏ మనుషుడు భూమి మీద నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఉన్నాము, రక్షింపబడినటువంటి మనము ఎవరైనా ఈ భూమి మీద నశించిపోవాలని మనం కోరుకుంటామా? రక్షణ లేకుండా నశించిపోతే మనకు ఆనందం కలుగుతుందా? ఒకవేళ ఎవరైనా రక్షణ లేకుండా నశించిపోతే మనకు కలిగేది బాధ. అదేంటంటే అయ్యో మనం వారిని రక్షించలేకపోయామే, లేకుంటే వారికి మనము సువార్త ప్రకటించలేకపోయాము, లేకుంటే వారికి సత్యవాక్యం బోధించలేకపోయామనేటువంటి ఒక బాధే. కానీ ఎవరు మనము రక్షింపబడినటువంటి మనము ఎవరు నశించిపోవాలని మనం కోరుకోము. అందుకు పౌలు గారు కూడా అర్తిమాదేవికి ఆరాధన చేసేటువంటి వ్యక్తుల దగ్గరికి ఆ విగ్రహారాధన చూసి ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళకు చెప్పి, అయ్యల్లారా మీరు ఎందుకు ఇలా భ్రష్టులైపోయారని చెప్పేసి వారికి సువార్త ప్రకటించాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులు ఆయన్ను వెళ్ళనివ్వలేదు. అంటే వారు కూడా ఇలా వేదన పట్ల మనం చూస్తున్నాము.
అంతేకాదండి, తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఆ అబద్ధికులు వాత వేయబడిన మనసాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులను కృతజ్ఞతాస్తుతులు చెల్లింపు పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొనుట తినుట మానవాలని చెప్పుదురు. వీరెవరంట? ఈ వీరు అబద్ధికులు, వాత వేయబడిన మనసాక్షి గలవారై వీరు వివాహమును నిషేధించుతారట. దేవుడు ఏ మనుషుడు నరుడు ఒంటరిగా ఉండటము ఇష్టం లేదు. చాలామంది స్త్రీలు వివాహము చేసుకోకుండా ఉంటారు. బైబిల్లో స్త్రీ వివాహము చేసుకొని పిల్లలంగాని వారిని ఎలా పెంచాలో Bible గ్రంథం చెబుతుంది. సత్య విషయమైన అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని పుచ్చుకొని నిమిత్తము వీరేమంటారు? దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానివేయమంటారు. వీరు మొట్టమొదటిగా ఏం చేస్తారట? వాతవేయబడిన మనసాక్షి గలవారై వివాహమును నిషేధించుతారు. దేవుడు సృజించిన ఆహారపు వస్తువును మానివేస్తారు. వారెవరంట? సత్యము విషయమై అనుభవ అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము గల విశ్వాసులు. వీళ్ళు విశ్వాసులే, కానీ వీరి యొక్క సిద్ధాంతం అనేది అది లేఖనాల ప్రకారము కాదు. అటువంటి సిద్ధాంతము కలిగిన వారు వారు వాతవేయబడిన మనసాక్షి గల వారై ఉన్నారు. వారు ఎన్నిసార్లు లేఖనములు చదివినా కూడా ఆ వాతవేయబడిన మనసాక్షి గల వారికి ఆ లేఖనము వారిలో కుచ్చుకొనదు. వారి హృదయము మొద్దుపారిపోయి ఉంటుంది. పాపమునకు అలవాటు పడినటువంటి వ్యక్తి దేవుణ్ణి వెంబడిస్తూ క్రీస్తును ఎరిగి బాప్తిసం పొంది ఆ పాపమునకు అలవాటు పడినటువంటి వ్యక్తి తనకి ఎన్నిసార్లు వాక్యము బోధించినప్పటికీ కూడా ఆ వాక్యము తన హృదయాన్ని తాకదు. ఎందుకనగా వారు వాత వేయబడిన మనస్సాక్షి గలవారైనారు. ఇక వారి వాత వేయబడినటువంటి మనస్సాక్షిని వారిని దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించేశాడు. భ్రష్ట మనసుకు దేవుడే అప్పగించిన తర్వాత ఇక అతను మారు మనసు పొందటానికి అవకాశం లేదు. అందుకే ఈ వాత వేయబడిన మనస్సాక్షికి ఎన్నిసార్లు బోధించినా కూడా అతని జీవితం అంతా మారదు. అతను పాపాన్ని వదిలిపెట్టడు, ఇంకా పాపం వైపే పరిగెత్తుతుంటాడు. ఎరగా ఎలా పరిగెత్తుతా పరిగెత్తుతుంటారంటే వాళ్ళు రక్తము కారునంతగా పరిగెత్తుతుంటారు. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మనము సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన పాపములకు ఇక బలి ఉండదు. దేనిని గూర్చి అనుభవ జ్ఞానము? సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము, లేఖనములను గూర్చినటువంటి అనుభవ జ్ఞానము. చాలామంది Bible గ్రంథాన్ని చాలా ఆధ్యాత్మికంగా చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ వారు పాపాన్ని వదిలిపెట్టలేకపోయారు. లేఖనములను సమర్థంగా బోధించేవారు ఉన్నారు. బైబిల్ను ఒక రీతిగా చెప్పాలంటే చూడకుండా చెప్పేటువంటి సామర్థ్యము గలవారు ఉన్నారు, కానీ వారట వారు సత్యమును గురించి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత కూడా వారు పాపమును వదిలిపెట్టలేకపోతున్నారు. వారు లేఖనములు తెలుసు, Bible తెలుసు, సత్యము తెలుసు, అన్నీ వారికి వారికి తెలుసు, కానీ వారు పాపాన్ని మాత్రం వదిలిపెట్టలేకపోతున్నారు. నువ్వు పాపమును వదిలిపెట్టనంత కాలము శ్రమ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. నీకు శ్రమ ఎందుకు వస్తుందంటే పాపమును నీవు వదిలిపెట్టలేదు కనుక. అలా అనుకుంటే మళ్ళీ అపోస్తులు ఎందుకు శ్రమ అనుభవించారు అని అనుకుంటే, వాళ్ళు అనుభవించినటువంటి శ్రమ అది సువార్త నిమిత్తము. నీవు అనుభవించేది అది నీవు చేసినటువంటి పాపము నిమిత్తము అనుభవించుతున్నావు. అందుకే మనము సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా ఇక పాపము చేయకూడదు. చేస్తే దానికి ఎలా బలి ఉండదు. న్యాయపును తీర్పును భయముతోనూ ఎదురు చూసుటయు విరోధులను దహింపబో తీక్షణమైన అగ్ని యొక్క ఉండును. న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు, న్యాయమైన తీర్పు ఉంది. ఆ న్యాయాధిపతి పరలోకంలో ఉన్నాడు, సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఆ న్యాయాధిపతి అక్కడ కూర్చొని ఏం చేస్తాడట? తీర్పు తీరుస్తాడు. విరోధులను దహింపబో తక్షణమైన అగ్నియు ఇక ఉండును. ఆ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ అగ్ని యొక్క అది ఎంత భయంకరంగా ఉంటుందో ప్రభు చెప్పాడు. ఒకసారి ఒక వ్యక్తి ఆ అగ్ని గంధకాల్లోనికి వెళ్తే మరలా రాడు. ఆ అగ్నిలో యుగ యుగాలు ఏడవటమే, తప్పించేటువంటి వ్యక్తి కూడా లేడు. ఆ జీవితము దౌర్భాగ్యమైనటువంటి జీవితం. ఆ పాపకరమైనటువంటి జీవితమును వదిలిపెట్టమని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ఇదే మాటను పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత, వీరికి ఎవరంట? వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తును విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాన్యములను తప్పించుకొనిన తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి కంటే మొదటి స్థితి కంటే కడవరి స్థితి కంటే మొదటి స్థితి మరీ చెడ్డదగును. యేసుక్రీస్తు గురించి తెలుసు వారికి, రక్షణ గురించి తెలుసు, నిత్య జీవం ఉందని తెలుసు, పాపము చేస్తే బలి లేదన్న విషయం తెలుసు, కానీ పాపమును మర్చిపో మర్చిపోలేకపోతున్నారు. క్రీస్తును వెంబడిస్తున్నారు, Bible పట్టుకుంటున్నావు, ఆరాధనకి వెళ్తున్నావు, ఆరాధన చేస్తున్నావు, ప్రభురాత్రి భోజనం చేస్తున్నావు, కానీ పాపమును వదిలిపెట్టలేకపోతున్నావు. నీకు అనుభవపూర్వకముగా లేఖనాలు తెలుసు, ఆధ్యాత్మికమైనటువంటి లేఖనాలు తెలుసు, అనేకమైనటువంటి లేఖనములను ప్రసంగించగలవు, కానీ పాపమును వదిలిపెట్ట వదిలిపెట్టలేకపోతున్నావు. అది చాలా భయంకరమైనది. అది నీ దేహాన్ని చంపటం కాదు, కానీ నీ అంతరంగము, నీ ఆత్మను అది నిత్య అగ్ని గంధకాల్లో కాల్చివేయలా చేస్తుంది.
అందుకని Bible చెబుతుంది, అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాన్య మాలిన్యములను తప్పించుకుని తర్వాత మనము దేవుని యొక్క జ్ఞానము దేవుడు మనకి ఎందుకు అనుగ్రహిస్తాడంటే ఈ లోక పాప మాలిన్యములో నుండి తప్పింపబడటానికి దేవుని యొక్క జ్ఞానం అవసరం. దేవుని యొక్క జ్ఞానము అనుభవపూర్వకముగా. అందుకే మనము ఎప్పుడు పాత నిబంధన గ్రంథాన్ని చదివేటప్పుడు ఆదాము కాలంలో, నోవాహు కాలంలో, అబ్రహాము, Issac, యాకోబు కాలంలో, ప్రవక్తల కాలంలో, సొదొమ గొమొర్రా పట్టణము విషయంలో కానీ, యోనా విషయంలో కానీ, యోనా విషయంలో ఎలా రక్షింపబడిండ్రు, తర్వాత దావీదు కాలంలో, ఇలా మనం పాత నిబంధనలో అన్ని విషయాలు చూస్తే కూడా వారికి లేఖనములను ప్రభువును ఎరిగి కూడా వారు లోక సంబంధమైనటువంటి మాలిన్యము నుండి తప్పింపబడలేకపోయారు.